నమస్తే వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ ఝాన్సీ అయితే సమ్మర్ వచ్చేస్తుంది ఇప్పుడు హెల్త్ కేర్ టిప్స్ చాలా చాలానే యూట్యూబ్లో సెర్చ్ చేస్తూ ఉంటారు మరి మనం వంటింట్లో చిన్న చిన్న చిట్కాలతో మన హెల్త్ని సెట్ చేసుకోవచ్చు అంటే అంతకన్నా హ్యాపీనెస్ ఏముంటుంది ఈరోజు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన మధుసూదన్ శర్మ గారు మనతో ఉన్నారు చాలా చాలా హెల్త్ టిప్స్ ఆయన అడిగి చాలా రెసిపీస్ కూడా ఈరోజు తెలుసుకుందాం నమస్తే అండి ఎలా ఉన్నారు సార్ మీరు ఎలా ఉన్నారు బాగున్నాను సో ఈ రోజు మా ప్రేక్షకుల కోసం ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి చాలా మంది ఎంత చెప్పినా బిర్యానీస్ అన్ని తింటూ ఉంటారు కాబట్టి అండ్ ఇన్ డైజెస్ట్ అవ్వడం అజీర్తి సమస్యలు ఎక్కువగా ఉంటాయి దానికోసం ఏమైనా ఈరోజు మా కోసం చిట్కా చెప్తారా తప్పకుండా మోషన్ ఫ్రీగా అయ్యిందని చెప్తాను చూడండి ఓకే ఈ రోజుల్లో ఏంటంటే సమ్మర్లో మోషన్ సరిగ్గా కాకపోవడం అనేటువంటి సమస్య చాలామందిని వేధిస్తూ ఉంటుందమ్మా జనరల్గా మోషన్ ఫ్రీ కాకపోవడం అనేటువంటి సమస్య సంవత్సరం అంతా ఉన్నప్పటికీ సమ్మర్లో మరీ ఎక్కువగా ఉంటుందమ్మా చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు అందరి కామన్ అమ్మా మెజార్టీ ఆఫ్ ది పీపుల్లో ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతుంటారు సో మోషన్ ఫ్రీగా అయ్యేందుకు ఎలాంటి సింపుల్ రెమెడీ మనం ఫాలో అవుతే ఆ సమస్య నుంచి బయటపడవచ్చో చెప్తాను చూడండి అమ్మా దీనికి ఏంటంటే కేవలం పదార్థాలు చాలా తక్కువ కానీ ఔషధ గుణాలు చాలా ఎక్కువ ఉంటాయమ్మా సో ఆ పదార్థాలు మీకు పరిచయం చేస్తూ ఏ పదార్థము ఎంతెంత ప్రమాణంలో వాడుకోవాలో కూడా మీకు తెలియజేస్తానమ్మా మొట్టమొదటి పదార్థం వామమ్మా వామ్ దీన్నే అజవాయన్ను ఓమము అనేటువంటి పేర్లతో పిలుస్తుంటారు అమ్మా ఓకే సో ఇంచుమించు సర్వసాధారణంగా ప్రతి ఇంట్లో ఉంటుంటుందమ్మా లేదంటే మనకు డిపార్ట్మెంటల్ స్టోర్స్లో పచారికొట్టలు కూడా దొరుకుతుందమ్మా వామ్ అజవాయిన్ అనేటువంటి పేరుతో పిలుస్తారు ఈ వాముని ఏం చేస్తారంటమ్మా తెచ్చుకొని శుభ్రం చేసేసి బాగా కాస్త గోరువెచ్చగా వేడి చేసేసి లేకపోతే కొన్ని వేయించేసేసి ఈ విధంగా మిక్సీలో వేసేసి పౌడర్ తయారు చేసుకోవాలమ్మా ఈ పౌడర్ని ఫర్ ఎగ్జాంపుల్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలి హండ్రెడ్ గ్రామ్స్ అమ్మా అంటే అందరికీ అర్థమయ్యేందుకు కొద్ది ప్రమాణంలో నేను ఇక్కడ తయారు చేసి చూపిస్తున్నాను ప్రేక్షకులు మాత్రం హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలి ఏమో హండ్రెడ్ గ్రామ్స్ ఈ విధంగా వాము పొడి ఇక్కడ కొద్ది కొద్దిగా నేను కల్పిస్తా కలుపుతున్నాను తర్వాత రెండవది వచ్చేసి బ్లాక్ సాల్ట్ అమ్మా బ్లాక్ సాల్ట్ బ్లాక్ సాల్ట్ ఉప్పు అంటే మనకు రాక్ సాల్ట్ కామన్ కామన్గా తెలుసమ్మా అంటే సీ సాల్ట్ తెలుసు ఏమా ఇవన్నీ తెలుసు బ్లాక్ సాల్ట్ అని చెప్పేసి మరొక రకం ఉంటుంది అమ్మా నల్ల ఉప్పు అంటారమ్మా ఈ నల్ల ఉప్పు కూడా మనకు ఈ పచారి కొట్లలో తర్వాత డిపార్ట్మెంటల్ స్టోర్స్లో గడ్డల రూపంలో బ్లాక్గా స్పటికాలుగా దొరుకుతుందమ్మా తర్వాత ఈ విధంగా పౌడర్ కూడా దొరుకుతుంది మనం మిక్సీలో వేసేస్తే ఈజీగా పౌడర్ అయిపోతుంది ఈ యొక్క పౌడర్ని వచ్చేసి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలమ్మా అంటే వామ్ పౌడరు మనం హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటే అందులో హాఫ్ మాత్రమే బ్లాక్ బ్లాక్ సాల్ట్ తీసుకోవాలి అది రేషియో అమ్మ మీరు ఎంత తీసుకున్నప్పటికీ వాములో సగభాగం మాత్రమే ఈ యొక్క బ్లాక్ సాల్ట్ తీసుకోవాలన్నమాట ఈ రెండు పదార్థాలు కూడా దివ్యమైనటువంటి ఔషధ గుణాలు అదేవిధంగా మోషన్ ఫ్రీ ఫ్రీగా అయ్యేందుకు కావాల్సినటువంటి వివిధ రకాలైనటువంటి రసాయన పదార్థాలన్నీ కూడా ఇందులో ఉన్నాయి అమ్మా కేవలం ఇది మోషన్ ఫ్రీగా అయ్యేందుకే కాకుండా బాడీలో ఉన్నటువంటి చెడు కొలెస్ట్రాల్ ఏదైతే ఉందో ఆ చెడు కొలెస్ట్రా తగ్గించేటువంటి దివ్యమైనటువంటి ఔషధ గుణాలు కూడా ఈ రెండు కలిపి తయారు చేసుకున్నటువంటి సో ఈ విధంగా పౌడర్ తయారు చేసుకుని మనం రెడీగా పెట్టుకుంటా ఇది ప్రాసెస్ ఇది నాణ్యానికి ఒకవైపు నల్ల ఉప్పు సో ఈ విధంగా తయారు చేసుకుని దీన్ని రోజు వాడుకుంటున్నారు ఎలా వాడుకుంటుండాలంట ఒక హండ్రెడ్ ఎంఎల్ గోరువెచ్చ నీళ్లు తీసుకోవాలమ్మా ఆల్రెడీ మనం నీళ్లు వేడి చేసి పెట్టామమ్మా గోరువెచ్చగా ఉంటాయి సో ఈ గోరువెచ్చని నీళ్ళు ఈ విధంగా హండ్రెడ్ ఎంఎల్ తీసుకోవతాలి అర్థమవుతుంది కదమ్మా ఇందులో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి పౌడర్ ఏదైతే ఉందో ఇది కేవలము టూ అండ్ హాఫ్ గ్రామ్స్ అంటే ఆర టీ స్పూనమ్మా యాక్చువల్గా టీ స్పూన్ ఇది స్పూన్ పెద్దగా ఉందమ్మా కాబట్టి ఉంటే ప్రేక్షకులు అర్థమయ్యేందుకు నేను చెప్తున్నాను చిన్న టీ స్పూన్ హాఫ్ టీ స్పూన్ అమ్మా సో టూ అండ్ హాఫ్ గ్రామ్స్ ఉంటుంది అన్నమాట టూ అండ్ హాఫ్ గ్రామ్స్ పౌడరు ఈ యొక్క వంద మిల్లీటర్లో గోరువెచ్చ నీళ్ళు అలా వేసేయాలి అలాగే అరబద్ద నిమ్మ రసం కూడా ఇందులో వేసేయాలమ్మా ఇది నిమ్మకాయ పెద్దవందమ్మా ఇంత కూడా అక్కర్లేదు చిన్న నిమ్మకాయ ఒక టెన్ డ్రాప్స్ చిన్న నిమ్మకాయ అయితే హాఫ్ అమ్మా కట్ చేసేసి ఆ చిన్న నిమ్మకాయ రసం ఒక స్పూన్ వేసుకోవచ్చు ఇలాగ అయిపోతుంది ఏమో ఒక స్పూన్ నిమ్మకాయ రసం సో ఇప్పుడు హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకున్నాము హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో మనం తయారు చేసి పెట్టుకున్నట్టు చూర్ణం అంటే వాము వాముచూర్ణము అదేవిధంగా నల్ల ఉప్పు చూర్ణము కలిపి తయారు చేసుకున్నాం కదమ్మా అది ఒక టూ అండ్ హాఫ్ గ్రామ్స్ వేసాము దీంతోపాటు మనం చివరగా అరబద్ద నిమ్మరసం అంటే ఇంచుమించు ఫైవ్ ఎంఎల్ నిమ్మరసం కలిపేసేస్తే బ్రహ్మాండంగా మోషన్ ఫ్రీగా అయ్యేందుకు మెడిసిన్ రెడీ అయిపోయింది అమ్మా ఓకే బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఈ లిక్విడ్ ని రాత్రి పడకుండా సేవించాలమా నైట్ క్లైమే ఈ విధంగా మనం తయారు చేసుకుని పౌడర్ అయితే ఆల్రెడీ తయారు చేసి పెట్టుకోవాలి వాడేటప్పుడు మాత్రం నీళ్లలో గోరువెచ్చని నీళ్లలో ఈ పౌడర్ నిమ్మకాయ రసం వేసి తాగాలమ్మ ఓకే ఎలా ఒక హాఫ్ అవర్ ముందు హాఫ్ అన్ అవర్ హాఫ్ అన్ అవర్ ముందా అయితే సరిపోతుంది చేసిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత పడుకున్నప్పుడు మనం తీసుకుంటే సరే ఓకే చాలా సింపుల్ కాబట్టి పాటించడం కూడా చాలా చాలా ఈజం చాలా ఈజం ఓకే సో చూశారు కదా చాలా తక్కువ ఇంగ్రిడియంట్స్ మన ఇంట్లోనే దొరుకుతాయి బ్లాక్ సాల్ట్ అంటే మనం ఆల్రెడీ కల్లుపు కానీ సాల్ట్ కానీ వాడతాం కాబట్టి దాన్ని రీప్లేస్ చేసుకొని బ్లాక్ సాల్ట్ తెచ్చుకోవచ్చు అలాగే నిమ్మకాయలు కూడా మనం ఆబ్వియస్లీ సమ్మర్లో మన ఫ్రిడ్జ్లో బోర్డ్ అన్నీ ఉంటాయి కాబట్టి ఒక చిన్న చిట్కా వామన్ తెచ్చి పెట్టుకుంటే ఒక బాక్స్లో స్టోర్ చేసుకున్నా కానీ మనం డైలీ యూజ్ చేసుకోవచ్చు జస్ట్ గోరువెచ్చ నీళ్ళలో మిక్స్ చేసుకోవడమే కాబట్టి దీనికోసం బాగా టైం తీసుకోవడం హైరైన్ అది అవసరం లేదు కాబట్టి ఈజీగా కూడా పాటించవచ్చు ఇంకేమైనా చిట్కాలు ఉన్నాయండి చాలా చాలా ఉన్నాయమ్మా దీని గురించి మరిన్ని కూడా చెప్తాను అమ్మ ఓకే ఔషధం మనం ఒకటైనప్పటికీ దీని గుణం ఏంటంటే విపరీతమైనటువ జీర్ణశక్తిని కలవ చేస్తుందమా కేవలం మోషన్ ఫ్రీగా అయ్యింది కాకుండా వాము వామునే సంస్కృతంలో మన మహర్షులు యువానే అనేటువంటి పేరుతో పిలిచారమ్మ యవానీ ఓకే యవానీ అంటే వామ్ అంటే ఒక వాము గింజ వంద అన్నం మెతుకులను జీర్ణం చేస్తుంది అంట ఏక అని శతమన్న పాచనం అని చెప్పేసి చెప్తారనమాట అంటే ఒక్కడే ఒక వాము గింజకి వంద అన్నం మెతుకులను జీర్ణం చేసే శక్తి అంటే మనం ఎంత ఆహారం తీసుకుంటున్నాం మనం తీసుకునే ఆహారం అంతా చిటికెలో క్షణంలో జీర్ణం చేసేటువంటి గొప్ప ఔషధ గుణాలు వాములు ఉన్నాయమ్మా అదే విధంగా నేను ఇంతకుముందు చెప్పినట్లు ఈ కొలెస్ట్రాల్ పెరగకుండా కూడా అంటే చెడు కొలెస్ట్రాల్ పెరగకుండా మంచి కొలెస్ట్రాల్ బాగా పెరిగేందుకు వాము సహకరిస్తుంది సో దీనికి తోడంటే ఆహారం జీర్ణమయ్యేందుకు బాగా సహకరిస్తుంది తర్వాత ఆకలి అయ్యేందుకు బాగా సహకరిస్తుంది దీంతో పాటు కొంతమందికి ఏంటంటే ఈ మోషన్ ఫ్రీగా కాకపోవడం వల్ల జీర్ణశక్తి సరిగ్గా లేకపోవడం వల్ల బాడీ పెయిన్స్ ఉంటాయమ్మా అంటే మోకాడ నొప్పులు కీళ్ళ నొప్పులు నడుము నొప్పులు భుజం నొప్పి తల నొప్పులు ఇలా రకరకాల నొప్పులు అలాంటి వాళ్ళలో మనం ఏ పరీక్షలు చేయించుకున్నప్పటికీ పరీక్షలు నార్మల్గా ఉంటాయి కానీ పెయిన్స్ సఫర్ అవుతుంటారు అన్నమాట నేను చెప్పినటువంటి పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని పద్ధతిలో వాడుకోవడం వల్ల మరి మల్టిపుల్ బెనిఫిట్స్ అమ్మా మనం ఔషధం ఒకటైన ఆయుర్వేదం యొక్క సగ్గొచ్చిన ప్రసిద్ధమైనటువంటి ఔషధాల యొక్క ప్రత్యేకత ఏంటంటే మనం ఒక పర్పస్కు వాడితే అనేక రకాలుగా ఉపయోగపడుతుందమ్మా కాబట్టి క్షేమదాయకంగా వాడుకోవచ్చు రోజు రాత్రిపూట ఈ విధంగా వాడుకుంటే సరిపోతున్నామా కానీ సమస్య ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళలో అంటే మలబద్ధక సమస్య మరీ ఎక్కువగా ఉంటే కానీ ఒక ఐదు రోజులు కానీ ఒక వారం పాటు కానీ ఇదే పద్ధతిలో టూ టైమ్స్ వాడుకోవాలమ్మా మార్నింగ్ అంటే మార్నింగు నైటు మార్నింగ్ ఆఫ్టర్ టిఫిన్ నైటు బిఫోర్ బెడ్ టైం సో ఒక వారం ఐదు రోజులు కానీ ఒక వారం రోజుల పాటు కానీ ఆ విధంగా వాడేసేసి తర్వాత రోజు నైట్ వాడితే సరిపోతుంది ఓకే సో మరొకటి కూడా మా చెప్తుంటే చాలా గుర్తు వస్తుండేమా ఇక ఇంకోటి ఏంటంటే ఈ నిమ్మరసం కలిపాము కదమ్మా నిమ్మరసంలో విటమిన్ సి ఎక్కువ ఉంటుందమ్మా ఇంకోటి ఇందులో డయాస్మిన్ తర్వాత హెస్పిరేడిన్ అనేటువంటి రసాయన పదార్థాలు కూడా ఏంటంటే మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు ఉన్నటువంటి కొవ్వును అబ్జర్బ్ కాకుండా ప్రేవులను పీల్చుకోకుండా నిమ్మరసంలో ఉన్నటువంటి ఈ డయాస్మిన్ ను అనేటువంటి పదార్థాలు కూడా ఉపయోగపడతాం కాబట్టి మనం ఎక్కువ కొవ్వు పదార్థాలు తీసుకున్నటువంటి కొవ్వు పదార్థాలు ఆహారం తీసుకున్నప్పటికీ అది ఫ్యాట్ కింద మారకుండా అంటే ప్రేవులు జీర్ణం కాకుండా ప్రేవులు బయటకు విసర్జించేందుకు అదేవిధంగా ఆ ప్రేవులు త్వరగా జీర్ణం కాకుండా అంటే ఈ యొక్క ఈ కొవ్వు పదార్థాలను జీర్ణం కాకుండా ఇది కంట్రోల్ చేస్తుంది సో విసర్జన క్రియ ఉపయోగపడుతుంది తప్ప చెడు కొవ్వులు కానీ కొవ్వులు ఎక్కువ శాతం మన దేహంలో అక్యుములేషన్ అక్యుములేట్ కాకుండా కూడా ఈ నిమ్మరసం ఉపయోగపడుతుంది ఓకే సో వాము వల్ల కూడా మనకి వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది అలాగే ఫ్యాట్ లాస్కి యూజ్ అవుతుంది అలాగే నిమ్మకాయలు కూడా ఈ ఎస్టిక్ నేచర్ ఏదైతే ఉందో దానివల్ల కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే వస్తుంది సో అదండి చిన్న చిన్న చిక్కాలతో ఈజీగా మన హెల్త్ని అయితే సెట్ చేసుకోవచ్చు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ జస్ట్ ఒక వాము డ్రై రోస్ట్ చేసుకోవడం దాన్ని పౌడర్ చేసి పెట్టుకోవడం అలాగే బ్లాక్ సాల్ట్ ఇంకొంచెం లెమన్ ఇంకొంచెం వాటర్ ఇందులో ఏమైనా కష్టం ఉందా ఒక్కసారి తయారు చేసి పెట్టుకుంటే సమ్మర్ గడిచిపోతుంది మీరు కూడా ట్రై చేస్తారు కదా తప్పకుండా ట్రై చేయండి